Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అండి. సో నేను ఆల్రెడీ మీ ఇంతకుముందు చెప్పాను నేను లాస్ట్ లైవ్లో. సో రోజు కూడాను ఒక 3 to 5 questions అనేవి మీకు 5:30 టైంకి వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. రోజు కూడాను 5:30 PMకి అంటే ఈవినింగ్ 5:30 PMకి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్. ఎందుకు sir previous years questions select చేసుకున్నారంటే, సో మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ సాల్వ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈరోజు 9th class exam జరిగింది. సో 9th class ఎగ్జామ్లో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవే మోడల్స్ ఇచ్చాడు. సో 9th class ఎగ్జామ్లో మా లైవ్ ఎవరైతే చూసారో వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవుతారండి. ఎందుకంటే మనం పెట్టే పేపర్స్ కూడా అలాగే ఇచ్చాము. అదేవిధంగా మనం లైవ్లో కూడా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ డైలీగా ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. సో అదేవిధంగా 6th class Navodaya ప్రీవియస్గా మీరు చూసుకుంటే సేమ్ జరిగిందనమాట. అంటే ఏవైతే పీవైక్యూలు ఉన్నాయో అదే మోడల్స్ వచ్చాయి. సో మీకు కూడా నేను చెప్పేది ఒకే విషయం. సో పీవైక్యూస్ అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ సాల్వ్ చేసుకోండి. పీవైక్యూస్ ఏ విధంగా ఉన్నాయి, సో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ మోడల్ మనకు వచ్చా రాదా, నెంబర్స్ సేమ్ వచ్చేస్తాయని నేను చెప్పడం లేదు. సో మోడల్స్ వస్తాయి అన్నమాట. ఆ మోడల్స్ అనేవి మనం చేయడం రావాలి. ఓకేనా? సో ఈరోజు 2024లో ఓకేనా సైనిక్ స్కూల్ ఎగ్జామ్కి నెంబర్ సిస్టమ్ నుంచి క్వశ్చన్స్ ఇచ్చాడు కొన్ని. ఆ క్వశ్చన్స్ నేను తీసుకుని ఇప్పుడు సాల్వ్ చేస్తాను. నాతో పాటు మీరు సాల్వ్ చేయండి. ఒక 3 క్వశ్చన్స్ సాల్వ్ చేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సో మరి ఇంకా సరిగ్గా మనకి ఒక 55 రోజులు ఉంది ఎగ్జామ్కి. ఓకేనా? సో ఇప్పటి వరకు కూడా గ్రాండ్ టెస్ట్లు ఎవరైనా తీసుకోకపోతే మన యాప్లో నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంలో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, తీసుకోండి. అదేవిధంగా మన యొక్క కోర్సు, ఫుల్ కోర్స్ ఏదైతే ఉందో అది అతి తక్కువ ప్రైజ్లోనే లాస్ట్ మూమెంట్లో మీకు యూజ్ అవుతుంది అని అనిపిస్తే సో ఒక 2000 రూపీస్ పే చేసి కోర్స్ కూడా తీసుకోండి. ఓకేనా? సో మరి చూద్దాం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, ఇక్కడ నేను ఏం చేశాను, డైరెక్ట్గా పేపర్ నుంచే మీకు క్వశ్చన్ ఇచ్చేసాను. డైరెక్ట్గా పేపర్ నుంచే తీసుకొని క్వశ్చన్ ఇచ్చేసాను. చూడండి, the sum of the greatest 4 digit number. Sum అంటే ఏం చేయాలి? కలపాలి. ఎవరిని కలపాలంట? The greatest 4 digit number and the smallest 3 digit number. సింపులా కాదా? సో సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో మ్యాథమెటిక్స్కి ప్రతి క్వశ్చన్ కూడాను 3 మార్క్స్ క్యారీ చేస్తుంది. ఒక క్వశ్చన్కి 3 మార్క్స్ ఇస్తాడు. ఎన్ని ఇస్తాడమ్మా? ఒక క్వశ్చన్కి 3 మార్క్స్ ఇస్తాడు. కాబట్టి ప్రతి క్వశ్చన్ ఇంపార్టెంటే. అది ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియంగా ఉందా, ఎలా ఉన్నా సరే నువ్వు చేయగలగాలి. ఎందుకంటే చాలామంది విద్యార్థులకి 150/150 మార్క్స్ మ్యాథ్స్లో వచ్చేస్తాయి. అర్థమైంది? 50 క్వశ్చన్స్ 50 క్వశ్చన్స్ రైట్ చేసే విద్యార్థులు చాలామంది ఉన్నారు. సో నీ స్థాయి ఎక్కడ ఉందో నువ్వు తెలుసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సో మరి చూద్దాం, క్వశ్చన్ ఏమి ఇచ్చాడండి? సమ్ చేయాలి. ఎవరిని? Greatest 4 digit number. Greatest అంటే పెద్దది. పెద్దది ఎవరు? 4 డిజిట్ నెంబర్లో పెద్ద అంటే 4 nines, 9999.
And the smallest 3 digit numbers, 3 డిజిట్స్లో smallest ఎవరమ్మా? 100. సో ఈ రెండు కలిపేయడమే, అర్థమైందా? Very easy question. This is 9 9 10, ఇది ఒకటి ఇక్కడ క్యారీ చేస్తే మరలా 10. సో 10,099 అనేది మన ఆన్సర్ అవుతుంది. సో ఆన్సర్ ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. ఆన్సర్ ఎక్కడ ఉందమ్మా? సి దగ్గర ఉంది. ఇదేమైనా కష్టంగా ఉందా? ఏం లేదు, చాలా ఈజీగా ఉంది. సో 1 డిజిట్ గ్రేటెస్ట్ స్మాలెస్ట్ ఎవరు, 2 డిజిట్స్లో గ్రేటెస్ట్ ఎవరు, స్మాలెస్ట్ ఎవరు, 3 డిజిట్లో గ్రేటెస్ట్ ఎవరు, స్మాలెస్ట్ ఎవరు తెలుసుకుంటే ఈ క్వశ్చన్ అనేది మనం ఈజీగా సాల్వ్ చేసేయవచ్చు. ఈ మోడల్ అందరికీ రావాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు డిఫరెన్స్ అడిగాడు. ఇది ఒక మోడల్ అండి, ఇది కూడా ఇంపార్టెంట్ మోడలే. ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, అర్థమైందా? మీ రేంజ్ ఏదైతే ఉందో 5th class studies కదా మీరు, 5th class సంబంధించినటువంటి క్వశ్చన్సే వస్తాయి. చూడండి క్వశ్చన్ ఏంటో ఒకసారి చూద్దాం. The difference, difference అంటే ఏం చేయాలి మనం? సబ్ట్రాక్షన్ చేయాలి. ఎవరి మధ్య డిఫరెన్స్ చూడాలో ఒకసారి చూద్దాం. డిఫరెన్స్ అంటే భేదము అంటారు తెలుగులో, కానీ ఇక్కడ సబ్ట్రాక్షన్ చేయాలి. ఎలా సబ్ట్రాక్ట్ చేయాలో చూద్దాం. ఓకేనా? Between the greatest and the smallest అంటే పెద్దది మరియు చిన్నది. ఎవరు పెద్దది చిన్నది? 5 digit numbers formed using the digits 0, 2, 5, 3 and 1 is. ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఇక్కడ కొన్ని డిజిట్స్ ఇచ్చాడు. ఎవరిని ఇచ్చాడు డిజిట్స్? 0, 2, 5, 3 and 1 అనేటువంటి ఈ డిజిట్స్తో ఫామ్ అయినటువంటి గ్రేటెస్ట్ నెంబర్ని స్మాలెస్ట్ నెంబర్కి, ఓకేనా, గ్రేటెస్ట్ నెంబర్కి స్మాలెస్ట్ నెంబర్కి మధ్య డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేయండి. డిఫరెన్స్ అంటే ఏమని చెప్పాను నేను? భేదము తీసివేయాలి, పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ని తీసివేయాలి, సబ్ట్రాక్షన్ చేయాలి. మరి గ్రేటెస్ట్ నెంబర్ ఎవరు వస్తారు ఇక్కడ? గ్రేటెస్ట్ డిజిట్ ఎవరండి? 5, 3, 2, 1, 0 అంతేనా? అంటే ఏం చేయాలి మన డిజిట్స్ని? లార్జెస్ట్ పెద్ద డిజిట్ నుండి చిన్న డిజిట్స్కి అమర్చాలి, దాన్నే మనం గ్రేటెస్ట్ నెంబర్ అంటాము. మరి స్మాలెస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏం చేయాలి? 0 నుంచి స్టార్ట్ చేయకూడదు సార్, మరి small to big digits arrange చేయాలి కదా అనొచ్చు మీరు. 0తో స్టార్ట్ చేస్తే అప్పుడు 4 డిజిట్ నెంబర్ అయిపోద్ది. కాబట్టి నెక్స్ట్ డిజిట్ ఎవరున్నారు? 1, 1 0 2 3 5. ఓకేనా? సో ఇచ్చినటువంటి డిజిట్స్తో ఫామ్ అయినటువంటి గ్రేటెస్ట్ నెంబర్ ఇది, స్మాలెస్ట్ నెంబర్ సెకండ్ వన్. వీటి మధ్య డిఫరెన్స్ అంటే మైనస్ చేయాలి. చూడండి ఇక్కడ 0 కాదమ్మా, 10, 10, ఇక్కడేమో 0, 10లో 5 పోతే 5, ఇక్కడ 1 ఉంటుంది, ఇది 10 అవుతుంది, 10లో 3 పోతే 7. ఓకేనా? ఇక్కడ 11 అవుతుంది, 11లో 2 పోతే 9, ఇక్కడేమో 2, ఇక్కడేమో 4, 42,975, 42,975. So option 8 D, option 8 D. ఈ మోడల్ కూడా మీకు రావాలి. ఈజీగా ఉందా లేదా సమ్ము? ఏమైనా కష్టంగా ఉందా? Very easy. ఓకేనా? నాకంటే ముందు చేస్తే మీరు ఆన్సర్ కామెంట్ చేయండి.
మరొక క్వశ్చన్ సాల్వ్ చేద్దాం ఈ చాప్టర్ నుంచి. అంటే 2024 క్వశ్చన్ పేపర్ ఇది. ఓకేనా? 2024లో తీసుకున్నటువంటి question paper. Look at the which of the following numbers is divisible by 3. ఇచ్చిన వాటిల్లో 3తో ఎవరు డివిజిబుల్ అవుతారు? సో ఇది ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నుంచి తీసుకోవచ్చు, లేదా నెంబర్ సిస్టమ్ అయినా మనం ఊహించుకోవచ్చు. అంటే 3 డివిజిబిలిటీ రూల్స్ నీకు రావాలి, అంటే 3 డివిజిబిలిటీ రూల్ నీకు రావాలి. సో డివిజిబిలిటీ రూల్స్ కొన్ని ఉన్నాయి కదా, 2 3 4 5 6 8 9 10 11 వరకు. అవి వస్తే చాలు మీకు యాక్చువల్గా. సో వాటిలోనే సమ్స్ ఎక్కువగా వస్తాయి. ఎక్కువగా 3 తోటి 9 తోటి అడుగుతూ ఉంటాడు డివిజిబిలిటీ రూల్స్. ఓకేనా? మరి 3 డివిజిబిలిటీ రూల్ ఏంటమ్మా? The sum of the digits in a number లేదా ఆఫ్ ఏ నెంబర్, మీ ఇష్టం. ఒక నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తే is a multiple of 3. 3 యొక్క మల్టిపుల్ అయినట్లయితే ఆ నెంబర్ ఖచ్చితంగా ఎవరితో డివిజిబుల్ అవ్వాలి? It must be divisible by 3. ఓకేనా? ఒక నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ అన్నీ కలిపేద్దాం, అవన్నీ కలిపితే 3 టేబుల్లో ఉండే నెంబర్ రావాలి. అలా అయితే ఆ నెంబరు 3తో డివిజిబుల్ అవుతుంది. కలిపి చూద్దాం. చూడండి ఇక్కడ 5 + 1, ఓకేనా? 5 + 1, 5 + 1 + 8 + 9 + 3 + 2 కలుపుదామా? చూడండి 5 1 6, 6 8 14, 23 23 26 28 అమ్మా. ఇది 28 కాబట్టి 3 టేబుల్లో రాదురా. 3 టేబుల్లో 28 రాదు కదా. సో 28 కూడా వస్తుందో రాదు నాకు తెలియదు సార్ అంటే 2 + 8 10, ఇది కూడా రాదు. అలా చూసుకున్నాను. సెకండ్ వన్ ఎవరు ఉన్నారు? 1 + 1 2, 2 + 7 9, 9 + 3 12, 12 + 4 ఓకేనా 16, 16 + 2 18. 3 టేబుల్లో వస్తుంది కదా 18, 3 6 6. సో 3తో డివిజిబుల్ అయ్యే నెంబరు బి, 3తో డివిజిబుల్ అయ్యే నెంబరు బి. లాస్ట్ వన్, ఇదే ఆన్సర్. మరి మిగతా కూడా నేను చెక్ చేస్తాను. 2 + 1 3 + 3 6, 6 + 4 10, 10 + 5 15, 15 + 4 19, 19 3 టేబుల్లో రాదు కదా, వదిలే. అంటే ఈ నెంబర్ 3తో డివిజిబుల్ కాదు. Last one 3 + 3 6, 6 + 7 13, 13 + 6 19, 19 + 2 21, 21 + 5 26, 26 కూడా 3 టేబుల్లో రాదు కదా, వదిలే. సో మనకి 3తో డివిజిబుల్ అయ్యే నెంబర్ ఎవరమ్మా? సెకండ్ నెంబర్ 117342. ఓకేనా? అంటే నీకు ఇక్కడ డివిజిబిలిటీ రూల్స్ వస్తే ఈ సమ్ నువ్వు సాల్వ్ చేయగలుగుతావు. ఎక్కువగా 9కి 3కి 2కి ఓకే 11కి అడుగుతాడు. 3 9 11 వీటికి ఎక్కువగా అడుగుతాడు, జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనా? ఈ 3 క్వశ్చన్స్ కూడా 2024లో ఓకేనా నెంబర్ సిస్టమ్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్. ఇంకేమైనా వస్తే నేను చెప్తా ఉంటాను. ప్రతిరోజు కూడా ఒక వీడియో 5:30కి వచ్చే విధంగా నేను ప్లాన్ చేస్తున్నాను. ఓకేనా? అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 5:30కి వచ్చేటువంటి వీడియోని గ్యారంటీగా చూడండి. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని ఓకేనా మన యాప్ని కానీ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మీకు తక్కువ ప్రైజ్లోనే ఆన్లైన్ కోర్సెస్ అనేవి ఇస్తున్నాం. ఓకేనా? Thank you, thanks for watching.